పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం శివపల్లి గ్రామంలో పిహెచ్సి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. జ్వరబాధితుల రక్త నమూనాలు సేకరించి అవసరమైన మందులు పంపిణీ చేశారు. శివపల్లిలో విషజ్వరాలు ప్రబలాయని, ఏ ఇంట్లో చూసినా జ్వరబాధితులే అంటూ నిన్న మైత్రి ఛానల్లో వార్త ప్రసారం కాగా అధికారులు స్పందించారు. బాధితులకు చికిత్స అందించేందుకు తగిన చర్యలు చేపట్టారు.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం శివపల్లి గ్రామంలోని జై భీమ్ నగర్లో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. జ్వర బాధితుల రక్త నమూనాలు సేకరించి మందులను పంపిణీ చేశారు. అనంతరం మెడికల్ ఆఫీసర్ ఎంపీడీఓ ఇంటింటికి తిరుగుతూ పరిసరాల పరిశుభ్రతపై స్థానికులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ నిస్సి క్రిస్టియానా మాట్లాడుతూ సాధారణంగా వర్షాకాలంలో పరిసరాలు శుభ్రంగా లేకపోవడంతో ఇలాంటి విషజ్వరాలు వస్తుంటాయని తెలిపారు. ఇంటి చుట్టుపక్కల పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, వాననీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
శివపల్లి జైభీం నగర్లో విష జ్వరాలు వస్తున్నాయని my3 news ఛానల్కు మేము ఫోన్ చేయడంతో వాళ్ళు స్పందించి ఈ కథనాన్ని మా ప్రచారం చేయడంతోనే ఈరోజు శివపల్లి జైభీం నగర్లో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పారిశుద్ధ్యం కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి సుమారు ఒక 100 నుంచి 150 మంది వరకు టెస్టులు కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా కాలనీ తరపు నుంచి మైత్రి ఛానల్కు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ వారి కథనానికి స్పందించి ఇక్కడ ఉన్నటువంటి విష జ్వరాలను అరికట్టేందుకు ముందు పాత్ర పోషించినటువంటి మైత్రి ఛానల్కు ఎల్లవేళలా మేము సహకరిస్తాం. అదేవిధంగా మాకు కూడా my3 channel ఎల్లవేళలా మాకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి దయచేసి అధికారులందరూ స్పందించి ఈరోజు మా జైభీం నగర్లో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి ప్రతి డిపార్ట్మెంట్కు.
మనకి మలేరియా ఉన్న డెంగ్యూ ర్యాపిడ్ కిటర్స్ ద్వారా మనము దాన్ని డయాగ్నోస్ చేస్తున్నాము. ఇంకా ఎవరికైనా జ్వరం తీవ్రత అనేది ఎక్కువగా ఉన్నట్లయితే మేము పిహెచ్సికి పంపిస్తున్నాం వాటిని. అక్కడ ఏంటంటే మనకి చికెన్ గున్యా, తర్వాత ప్లేట్లెట్ కౌంట్, ఈఎస్ఆర్ కొన్ని కొంచెం ఆధునికమైనటువంటి టెస్టులు మనకు అక్కడ ఉన్నాయి కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా వాటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. విష జ్వరాలు అనేది పెరుగుతున్న నేపథ్యంలో వ్యక్తి తన యొక్క వ్యక్తిగత మరియు ఇంటి పరిసరాల పరిశుభ్రత కూడా ఉంచుకోవాలి. దీనిలో భాగంగా కొబ్బరి చిప్పలు కానీ టైర్లు కానీ మనం ఎక్కువగా చూస్తుంటాం. వర్షాకాలం ఇంకా ఉంది కనుక దీంట్లో భాగంగానే ఎక్కడైతే తోక పురుగులు అనేది నీరు నిల్వ ఉంటే కనుక తోక పురుగులు అనేది రావడం జరుగుతుంది. సో అవి రాకుండా ఉండాలి అంటే నీళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాటిని ఖాళీ చేయాలి. గోరువెచ్చటి నీళ్ళు మాత్రమే తాగాలి. ఒకవేళ నీళ్ళు ఏదైనా నిల్వ ఉండాలి అని అంటే వాటిపైన లిడ్స్ అనేది అంటే ఒక కవర్ ఏదైనా చేయాలి.
శివపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో ప్రతి ఇంట్లో జ్వరాలతోటి బాధితులు ఉన్నారని తెలిసిన వెంటనే క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కాలనీని పరిశీలించినట్టయితే చుట్టుపక్కల పొలాలు ఉండి మరియు ఇక్కడ చెట్లు అవి ఉండడం వల్ల దోమలు ఎక్కువగా వృద్ధి చెందుతున్నట్టుగా తెలుస్తున్నది. ఈ వ్యక్తిగతంగా గ్రామ పంచాయతీ ద్వారా కూడా ఇళ్లలో కూడా సరైన పారిశుద్ధ్యాన్ని పాటించి దోమలు నివారించుకొని సీజనల్ వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరం మేరకు ప్రభుత్వ వైద్యుల్ని సంప్రదించి ట్రీట్మెంట్ చేయించుకున్నట్టయితే తొందరగా రికవరీ అయ్యే అవకాశం ఉన్నది.